నమస్తే సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్కి స్వాగతం ప్రియుడితో కలిసి కన్నతల్లిని హత్య చేసిన పదో తరగతి కూతురు మేడ్చెల్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం ఎన్ఎల్బి నగర్లో నివాసముండే తల్లి అంజలి ముప్పై తొమ్మిది ని తన ప్రియుడితో కలిసి గొంతు పిసికి తలపై రాడ్లతో కొట్టి హత్య చేసిన కూతురు పదహారు ప్రేమ వ్యవహారంలో కూతుర్ని మందలించిందన్న కోపంతో తన ప్రియుడు పగిళ్ల శివ పంతొమ్మిది అతని తమ్ముడు పగిల్ల యశ్వంత్ పద్దెనిమిది తో కలిసి చేసిన కన్న కూతురు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న జీడిమెట్ల పోలీసులు జీడిమెట్ల మహిళ హత్య కేసులో సంచలన విషయాలు మృతురాలు చాకలి ఐలమ్మ మునిమనవరాలు ఎనిమిది నెలల క్రితమే నల్గొండకు చెందిన శివ అనే యువకుడితో బాలికకు పరిచయం పదో తరగతికే ప్రేమ ఏంటని మందలించిన తల్లి అంజలి వారం క్రితం శివతో వెళ్లిపోయిన బాలిక మూడు రోజుల క్రితమే ఇంటికి తిరిగి వచ్చిన బాలిక తల్లి అడ్డు తొలగించుకునేందుకు ప్రియుడితో కలిసి హత్యకు స్కెచ్ నిన్న సాయంత్రం నల్గొండ నుంచి వచ్చిన ప్రియుడు శివ ఇంట్లో అంజలి పూజ చేస్తుండగా వెనుక నుంచి దాడి దాడిచేసి బెడ్షీట్తో అంజలి ముఖాన్ని కప్పిన శివ సుత్తితో తల్లి తలపై కొట్టిన కూతురు కత్తితో పీక కోసిన శివ తమ్ముడు యశ్వంత్ ఇక్కడే జాపూర్ కళాతర్లు కాబట్టి పదిహేను సవాసరాలు అది ఇక్కడ అందరు లీడర్లతో అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో ఇవ్వట్టు పరిచయం అయిందంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఇల్లంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయ్యిందే ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అక్కడ సిఐ గారు అన్నారంట అక్కడ నుంచొని దాన్ని ఏంటి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని నెట్లీస్ పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తాడు ఎనకాలకెళ్ళి తన చిన్న తీసుకొచ్చి వెనకాలకెళ్ళి వేసి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుగురితో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనమిద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుది చంపేసి సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడి నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దాని నాలుగు రోజులు అవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటే సంబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ కేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చె ఇంత పరిస్థితి తల్లికి రాసేంద్రం మండలం గ్రామం వినుగుర్తి సార్ మా దళాశారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాశారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండలం పని చేస్తది శాకలమ్మ మన్వరాలని అమ్మ ఉద్యమాలు చేస్తుంది